దేవుడు మనల్ని మర్చిపోయాడు అనుకుంటాం. నిజంగా దేవుడే మనల్ని మర్చిపోతే మన జీవితాలు ఏమవుతాయో ఒకసారి ఊహించుకోండి. కనుక అలాంటి ప్రశ్న మన జీవితంలో తలెత్తినప్పుడు దేవుని వాక్యంలో నుంచి చక్కని అర్థాన్ని, చక్కని సమాధానాన్ని మనం చూడొచ్చు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో 49వ అధ్యాయం, యెషయా గ్రంథం 49వ అధ్యాయం వచనం 14 నుంచి చదువుకుంటే అక్కడ ఇలా రాయబడింది. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడు అని అనుకునిచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ప్రియులారా, చూసారా, దేవుని సమాధానం మన కొరకు చెప్తున్నాడు. గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున స్త్రీ, తల్లి ఎట్టి పరిస్థితిలో బిడ్డను మర్చిపోదు. ఒకవేళ వారైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మర్చిపోనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. చూడుము, నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. మనం చూడాలని అనుకున్నప్పుడు దేవుడు ఆయన చేతిని చూసినట్టు మాకు కనిపిస్తాం. సో ఆయన మనల్ని మర్చిపోయేవాడు కాదు. అర్థమవుతుందండి? చాలాసార్లు మనం కొన్ని సందర్భాల్లో అనుకుంటాం, అయ్యో దేవుడు మనల్ని విడిచిపెట్టాడు, ఆయన మమ్మల్ని మర్చిపోయాడు అని అనుకుంటాం. కానీ ఒకటి మట్టు గుర్తుపెట్టుకోండి, ఈ ఉదయకాలం దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, స్త్రీ గర్భమును పుట్టిన తన చంటి పిల్లను మరిచిన వారైనా మరుస్తారేమో, నేను నిన్ను మరువను అని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. మర్చిపోని దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ప్రభు మనతో ఉన్నాడు. మనం ఈ వారములో చేసే ప్రతి పని, ఈ దినం చేసే ప్రతి కార్యాలలో ప్రభువు మనకి తోడుగా ఉన్నాడు. ఆయన మనల్ని జ్ఞాపకం పెట్టుకున్నాడు అనే విషయాన్ని మర్చిపోకూడదు ప్రియులారా. కనుక దేవుడు ఒక అద్భుతమైన వాక్యాన్ని 116వ కీర్తనలో దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మొదటి వచ్చిన 115వ కీర్తన 12వ వచనం, 115 కీర్తన 12వ వచనం. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులారా అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నల్నేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ఆయన మనల్ని మర్చిపోలేదు, ఆశీర్వదించు దేవుడు. మర్చిపోయారని ఎప్పుడు అనుకోకండి. చాలాసార్లు దేవుణ్ణి సేవకులు కూడా ఇలాంటి ప్రశ్నలు మాకు తలెత్తుతూ ఉంటాయి. మమ్మల్ని మర్చిపోయారు మీరు. ఎవరిని ఎవరు మర్చిపోరు, ఎవరిని దేవుని సేవకులు అసలు మర్చిపోరు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆత్మీయ పిల్లల జ్ఞాపకంలో వస్తూ ఉంటారు, జ్ఞాపకం ఉంటారు. వారి కొరకు ప్రార్థించటం మా బాధ్యత. కనుక ఈ ఉదయకాలం దేవుడు మనకిస్తున్న తలంపు, ఆయన మనల్ని మర్చిపోలేదు.
స్త్రీ గర్భమును పుట్టిన తన పిల్లను మరుచునా వారైనా మరుచుతారు, కానీ నేను నిన్ను మరువను. కానీ మరువని దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు ఈ ఉదయకాలం మనల్ని దీవించి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మమ్మల్ని మర్చిపోనని వాగ్దానం చేసింది గొప్ప దేవుడు. కొన్నిసార్లు మాకున్న పరిస్థితులను బట్టి, వేదనలను బట్టి అయ్యా కొన్నిసార్లు ఇలాంటి తలంపులు ఒకవేళ ఎవరి మనసులోని తలెత్తుతుంటే, ఈ ఉదయకాలం నువ్వు మమ్మల్ని మర్చిపోవు అనేటువంటి ఒక వాగ్దానాన్ని మరొకసారి రుజువు చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం చేసే ప్రతి పనిలో తోడై ఉన్నాడు. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాడిని పంటను, బలహీనలందరినీ బాగు చేసి వ్యాధులు స్వస్థపరచు. మేము మా జీవితం వాడుస్తాను మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయండి. ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం దయచేయండి. బయటికి వెళ్ళినప్పుడు లోనికి వచ్చినప్పుడు కాపాడండి. ఈ దిన పరిచర్య కొరకు మనం సిద్ధపరచమని ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం దయచేయండి. కృప చూపెట్టి నడిపించమని, సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధనామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకు గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతగా గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. God bless. వందనాలు.